జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్దకు బౌన్సర్లు భారీగా చేరుకున్నారు. మంచు లక్ష్మి కూడా అక్కడికి వచ్చినట్లు తెలుస్తోంది. మోహన్ బాబు అనుచరుడు దాడి చేశారంటూ manchu manoj నిన్న వైద్య పరీక్షలు చేయించుకున్నారు. మనోజ్ ఒంటిపై గాయాలైనట్లు వైద్యులు నిర్ధారించారు. ఈరోజు మరోసారి ఆసుపత్రికి వెళ్లిన manchu manoj మోహన్ బాబు ఇంటికి వెళ్లే అవకాశం ఉంది. ఇప్పటికే మనోజ్ తరపున వెళ్లిన బౌన్సర్లను మోహన్ బాబు సిబ్బంది లోపలికి అనుమతించినట్లు సమాచారం. ఆస్తుల పంపకాల విషయంలో మంచు ఫ్యామిలీలో గొడవలు జరిగినట్లుగా తెలుస్తోంది.
పక్కరండి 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 పక్కరండి. సైడ్ రండి, సైడ్ సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రండి. సైడ్ వాళ్ళు రావాలి కదా. రండి రండి రండి, కొంచెం సైడ్ ఇవ్వండి సార్, ఇటు సైడ్ రండి.
జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్దకు బౌన్సర్లు భారీగా చేరుకున్నారు. మంచు లక్ష్మి కూడా అక్కడికి వచ్చినట్లు తెలుస్తోంది. మోహన్ బాబు అనుచరుడు దాడి చేశారంటూ manchu manoj నిన్న వైద్య పరీక్షలు చేయించుకున్నారు. మనోజ్ ఒంటిపై గాయాలైనట్లు వైద్యులు నిర్ధారించారు. ఈరోజు మరోసారి ఆసుపత్రికి వెళ్లిన manchu manoj మోహన్ బాబు ఇంటికి వెళ్లే అవకాశం ఉంది. ఇప్పటికే మనోజ్ తరపున వెళ్లిన బౌన్సర్లను మోహన్ బాబు సిబ్బంది లోపలికి అనుమతించనట్లు సమాచారం. ఆస్తుల పంపకాల విషయంలో మంచు ఫ్యామిలీలో గొడవలు జరిగినట్లుగా తెలుస్తోంది.
మీరు ఇటు రావద్దండి, ఇటు రావద్దు, ఇటు రావద్దు, ప్లీజ్. ఇటు రావద్దు, ఇటు రావద్దు, అట్టండి అట్టండి. అక్కడ నుంచి ఉంటే కవర్ చేసుకోవచ్చు. మీరు ఇటు రండి, పక్క రండి. సార్ పక్క రండి, సార్ పక్క రండి, పక్క రండి, పక్క రండి, పక్క రండి. సైడ్కి రండి, సైడ్కి రండి, సైడ్కి రండి, సైడ్కి రండి, సైడ్కి రండి. సైడ్ వాళ్ళు రావాలి కదా. రండి రండి రండి, కొంచెం సైడ్ ఇవ్వండి సార్, ఇటు సైడ్ రండి.
కొంచెం దూరం నుంచి
ఇక్కడ ఆగండి సార్, ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి, పేషెంట్ ఉన్నారు లోపల. ఆగండి, ఆగండి, ఆగిపోండి అక్కడ. మళ్ళీ మేడం మేడం
డోరే.
అన్న ఓన్లీ
జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్దకు బౌన్సర్లు భారీగా చేరుకున్నారు. మంచు లక్ష్మి కూడా అక్కడికి వచ్చినట్లు తెలుస్తోంది. మోహన్ బాబు అనుచరుడు దాడి చేశారంటూ manchu manoj నిన్న వైద్య పరీక్షలు చేయించుకున్నారు. మనోజ్ ఒంటిపై గాయాలైనట్లు వైద్యులు నిర్ధారించారు. ఇక ఈ రోజు మరోసారి ఆసుపత్రికి వెళ్లిన manchu manoj మోహన్ బాబు ఇంటికి వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే manchu manoj తరపున వెళ్లిన బౌన్సర్లను మోహన్ బాబు సిబ్బంది లోపలికి అనుమతించనట్లు సమాచారం. ఆస్తుల పంపకాల విషయంలో మంచు ఫ్యామిలీలో గొడవలు జరిగినట్లుగా తెలుస్తోంది. ఇక మంచు ఫ్యామిలీలో నెలకొన్న రగడకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ లహరి, మొత్తానికి manchu manoj మరొకసారి మోహన్ బాబు ఇంటికి వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఇటు మంచు లక్ష్మి కూడా ఇప్పటికే మోహన్ బాబు ఇంటికి కూడా చేరుకున్నట్లు తెలుస్తోంది. ఇక మనోజ్ బౌన్సర్లను తిప్పి పంపినట్లుగా అక్కడ మోహన్ బాబు సిబ్బంది కూడా అనుమతించినట్లుగా తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి? ఇక మంచు ఫ్యామిలీలో నెలకొన్న రగడకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి, ప్రస్తుతానికి మోహన్ బాబు ఇంటి వద్ద పరిస్థితి ఏంటి? అదేవిధంగా manchu manoj మరొకసారి మోహన్ బాబు ఇంటికి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే మనోజ్ యొక్క బౌన్సర్లను మోహన్ బాబు సిబ్బంది, మోహన్ బాబు ఇంటి సిబ్బంది అనుమతించినట్లు తెలుస్తుంది. ఇక మంచు లక్ష్మి కూడా మోహన్ బాబు ఇంటికి అయితే చేరుకున్నట్టు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన సమాచారం ఏంటి లహరి?
ఎస్ పవన్, ఇప్పటికే నిన్నటి నుంచి కూడా మంచు ఫ్యామిలీలో ఒక వివాదం నెలకొందని చెప్పుకోవచ్చు. ఇటు ప్రముఖ నటుడు manchu mohan babu అయితే ఇంట్లో నిన్నటి నుంచి కూడా హైడ్రామా నడుస్తుందని చెప్పేసి మనకు తెలుస్తున్నటువంటి ఇంటిమేషన్. అయితే ఇటు తన చిన్న కొడుకు అయినటువంటి manchu manoj పై అయితే ఇటు మోహన్ బాబు దాడి చేశారంటే కూడా నిన్న సోషల్ మీడియాలో వైరల్ కావడం, ఇటు మనోజ్ కూడా కొంతమందికి చెప్పడం కూడా కాస్త వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. సో మనము ఇప్పటి వరకైతే నిన్నటి నుంచి కూడా ఇటు పోలీసులకు అలాగే ఆ పోలీసులకు కొంత మేరకు manchu manoj మా నాన్నగారు ఇట్లా దాడి చేశారని చెప్పేసి కూడా 100కి డయల్ చేయడం, అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, తను కూడా కొంచెం అధికారికంగా కాకపోయినా వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అయితే పోవడం జరిగింది. అయితే ఈ రోజు మాత్రం నిన్న హాస్పిటల్ కి వెళ్ళడం జరిగింది, manchu manoj అలా ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా ట్రీట్మెంట్ కి మళ్ళీ మరొకసారి కూడా చెకప్ కి రావాలని చెప్పేసి కూడా ఇటు డాక్టర్లు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు సో ఇది వివాదం అనేది నిన్నటి నుంచి కూడా ముదురుతుందని చెప్పుకోవచ్చు. ఇటు జల్పల్లిలో కూడా manchu manoj ఇంటికి ఇటు విష్ణు వ్యాపార భాగస్వామి అయినటువంటి విజయ్ కుమార్ కూడా అక్కడికి వెళ్ళడం, అలాగే మనోజ్ ఇంటి సీసీ ఫుటేజ్ కూడా హార్డ్ డిస్క్ మొత్తం కూడా ఇటు విజయ్ తీసుకెళ్లడం జరిగింది. అలాగే manchu manoj ఇంటి ముందు మొత్తం కూడా ఇంటి పరిసర ప్రాంతం మొత్తం కూడా విష్ణు మనుషులు కూడా కాపలా ఉండడం జరిగింది అని చెప్పేసి మనకి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇటు ఓవరాల్ అయితే ఇటు జల్పల్లిలో ఉన్నటువంటి ఇటు మోహన్ బాబు ఇంటికి కూడా ఇటు బౌన్సర్లు కూడా పోటాపోటీకి అక్కడ ఉదయం గత కొద్దిసేపటి నుంచి కూడా అక్కడికి చేరుకోవడం, అలాగే ఇటు విష్ణు తరఫున కూడా దాదాపుగా అక్కడ బౌన్సర్లు కూడా 40 మందికి పైగానే చేరుకోవడం జరిగింది. అయితే పోటాపోటీగా అయితే ఇటు 30 మంది బౌన్సర్లను కూడా ఇటు manchu manoj అయితే తెప్పించడం, ఇటు ఆ బౌన్సర్లు కూడా లోపల కూడా ఇటు manchu manoj అయితే ఎవరిని కూడా అనుమతించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మీద అక్కడ సెక్యూరిటీ సిబ్బంది మొత్తం కూడా ఎక్కువగా ఉన్నట్టుగా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. అయితే కాసేపట్లో manchu vishnu కూడా రాబోతున్నారని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. మరి manchu vishnu వస్తాడా లేడా అని చెప్పేసి కూడా వచ్చే వరకు కూడా మనకి ఎలాంటి క్లారిటీ లేనటువంటి పరిస్థితి. అయితే ఒకవేళ manchu vishnu వస్తే మాత్రం పెద్ద గొడవ జరిగే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా మనకు సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాగే ఇప్పటికే మంచు లక్ష్మి అయితే మరోవైపు కూడా ముంబై నుంచి అయితే అక్కడికి అయితే లొకేషన్ కి అయితే రావడం జరిగింది. ఇటు manchu manoj కి అసలు మోహన్ బాబుకి మొత్తం ఓవరాల్ కుటుంబ సభ్యులకి అసలు లోపల వివాదం ఎందుకు నెలకొంది? పూర్తిగా అయితే ఆస్తి వివాదాల్లో ఆస్తి విషయంలోనే కొంతమేర వివాదం కొనసాగుతుంది అనే విషయం అయితే మనకు క్లారిటీగా కొంతమంది చెప్తున్నటువంటి ఇంటిమేషన్. కానీ అసలు ఏ విషయంలో అంటే గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ వివాదం అనేది కొనసాగుతుంది. మెయిన్ గా నిన్ననే గొడవ జరగడానికి రీజన్ ఏంటి? ఇటు మోహన్ బాబు నిజంగా దాడి చేశాడా, లేకపోతే వాళ్ళ మనుషులతో దాడి చేయడం జరిగిందా, లేకపోతే
అయితే లహరి, మోహన్ బాబుకు సంబంధించిన అనుచరుడు వినయ్ అనే వ్యక్తి తమపై దాడి చేశారంటూ manchu manoj నిన్న ఆరోపణలు చేయడం జరిగింది ఆసుపత్రిలో. ఈ నేపథ్యంలో వినయ్ని అదుపులోకి తీసుకునే ప్రయత్నాలు ఏం చేశారా పోలీసులు?
ఎస్ ఇప్పుడు అంటే ఇప్పుడు manchu manoj మాత్రం వాళ్ళ ఎవరైతే తన వ్యక్తులు ఉంటారో తన వ్యక్తుల ద్వారా దాడి చేశారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇటు పోలీసులకు కేవలం మాట పూర్వకంగానే manchu manoj చెప్పడం జరిగింది. కానీ ఎఫ్ఐఆర్ కానీ జస్ట్ ఫిర్యాదు పరంగా మాత్రమే చేయడం జరిగింది. కానీ కంప్లైంట్ మాత్రం అధికారికంగా రేస్ చేసి వాళ్ళు పెట్టలేదు. అందుకే పోలీసులు దీంట్లో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పుకోవాలి. కేవలం ఆయన మాటపూర్వకంగా చెప్పాడు కాబట్టి ఒకవేళ ఫిర్యాదు చేసి కేసు నమోదు చేస్తే పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకునే అవకాశం ఉంది. కానీ అధికారికంగా ఎలాంటి నోట్ చేయలేదు కాబట్టి వీరు ఇటు పోలీసులు కూడా ముందుకెళ్ళినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. లోపల మీద ఇదొకటి వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సమేతంగానే కుటుంబ లోపలగానే ఈ వివాదం అనేది కొనసాగుతుందని చెప్పుకోవచ్చు మనం. అయితే manchu vishnu ఇక్కడికి హైదరాబాద్ కి వచ్చిన తర్వాత manchu manoj దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలు అయితే మనకు త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. Pavan.
Right Lahari, thank you.